దీవించడానికి వచ్చినారు. జిల్లా అధ్యక్షురాలు అందరూ రండమ్మా, కొంచెం జరగండి పక్కన.
అమ్మ డిస్టిక్ అధ్యక్షురాలందరూ వేదిక మీదకి రావాలి. వైస్ ప్రెసిడెంట్స్ ఇటు పక్కన, అధ్యక్షురాలందరూ ఇటు పక్కన, జిల్లా అధ్యక్షురాలందరూ ఇక్కడ ముందుకు రావాలని మనవి.
ఫోటోగ్రాఫర్స్
ప్లీజ్ అన్న, మీరు వెనక జరిగితే ప్లీజ్
అధ్యక్షురాలు అందరూ ఇటు రండమ్మా.
ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా గ్యాప్ వదలాలి.
అందరు మీరు ఆక్యుపై చేస్తారు ప్లీజ్.
ఫోటోగ్రాఫర్స్ వెనక వీడియోకి ప్రాబ్లం అవుతుంది.
జిల్లా ప్రెసిడెంట్
ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా వెనక్కి జరగాలి.
మీరు జరిగితే ఆ కెమెరాలు కవర్ చేస్తారంట ప్లీజ్.
జిల్లా ప్రెసిడెంట్లు అందరూ ఇటు రండి.
ఫోటోగ్రాఫర్స్ ప్లీజ్,
నేను ఇందాకనే చెప్పిన అన్న వచ్చినప్పుడు మీరు ఎవరు అట్లా చేయొద్దు అని. ప్లీజ్ దయచేసి
ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా వెనక్కి జరగాలి. వెనక వీడియో వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. ఫోటోగ్రాఫర్స్ కొద్దిగా కిందికి వెళ్ళాలి, కొంచెం కిందికి దిగండి ఫోటోగ్రాఫర్స్ దయచేసి ప్లీజ్. ఫోటోగ్రాఫర్స్ రిక్వెస్ట్ అండి, వెనకాల వీడియోగ్రాఫర్స్ కి కొంచెం ప్రాబ్లం అవుతుంది.
అన్న లేడీస్ పార్టీ చూడండి అన్న, ఓటు బ్యాంక్ కూడా పెంచేద్దాం మనం కాంగ్రెస్ పార్టీకి.
దయచేసి దయచేసి మహిళా మనులందరూ సహకరించాలి. కొంచెం దూరం జరగండి అమ్మా please.
Women's day, international women's డేకి
వి షేప్ లో నిలబడాలి దయచేసి. వి షేప్ లా వి షేప్ లో నిలబడండి ప్లీజ్. V shape.
అమ్మ పెద్దగా చేసుకుంటే మీకు జరగండి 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 ఇంద్ర లేవండి, కొంచెం జరగండి.
ఇందిరా ఇంకా వెడల్పు.
ఇట్లా మంచిగా మీకు మీ ఫోటోనే బాగా వస్తుంది.
మీకు చెప్పిన నేను కొంచెం
ఫోటోగ్రాఫ్ కొంచెం బాయ్ జర పిచ్చాటు నా బాయ్ ప్లీజ్ ప్లీజ్.
దయచేసి కవిత, మంజుల, జిల్లా అధ్యక్షురాలు అందరూ నిలబడండి. స్టేట్ ఆఫీస్ వేరు జరగండి. మనం అటు కొంచెం వి షేప్, మీరు వి షేప్ లో ఉండండి.
దయచేసి వీడియో కంటెస్ట్ ఫామ్స్ అన్ని పట్టుకోవాలని కోరుతున్నాను. జిల్లా అధ్యక్షురాలందరూ కూడా ప్లీజ్ కమ్ ఇన్ ఫ్రంట్.
శ్రీదేవి గారు వెనుక జరగండి.
ఈ వీడియో కంటెస్ట్ అన్ని జిల్లాలలో లాంచ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్. ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ పిలుపు మేరకి ఈ పద్దెనిమిది లోపల వయసు గల పిల్లలకి, పద్దెనిమిది తర్వాత యాభై ఏళ్ల వయసు వరకు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళు పడే కష్టం మూడు నిమిషాల వీడియోతో పాటు ఇది మాకు పంపడం జరుగుతుంది. The best contestants కి మూడు ప్రైజెస్ ఉన్నాయి, స్కూటీ, ల్యాప్టాప్ అండ్ ఫోన్. ఇది నేషనల్ వైడ్ గా జరిగే కాంపిటీషన్ అండి. మార్చ్ ఎయిత్ నుంచి ఏప్రిల్ ఎయిత్ లోపల జరుగుతుంది. Thank you very much. Let celebrate Women's Day. D J play.
కొంచెం జరగండి అమ్మా ప్లీజ్, కొంచెం మంచి సైడ్ జరగండి అబ్బా ప్లీజ్. మీరు సౌండ్.
నర్సింగన్న ప్లే చేయి, సాంగ్ ప్లే చేయి నర్సింగన్న.
ఐగిరి నందిని నందిత మోదిని
లడికి హూ లడ్ సక్తి హూ పాట దయచేసి డీజే వేయాలి.
లడికి హో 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 లడికి హో.
భయ్యా కొంచెం ఫోన్ కెమెరాలు కొంచెం కిందికి చేయండి ప్లీజ్. దయచేసి ఫోన్ కెమెరాలు కిందికి చేయండి, వెనకాల వీడియో వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది.
అక్క ఒక్కటి కొంచెం
పిసిసి ప్రెసిడెంట్ గారు అనుముల రేవంత్ రెడ్డి అన్న గారిని మాట్లాడాలని
మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసి.
ఈరోజు
దయచేసి అందరు కూర్చోండి అమ్మా, మీ ప్లేస్లలో పోయి కూర్చోండి. అన్న అమూల్యమైన సందేశం మనకి ఇస్తాడు కాబట్టి ప్లీజ్ దయచేసి ఎవరి సీట్లలో పోయి వాళ్ళు కూర్చోండి. ప్లీజ్ డయాస్ కాల్ చేయాలి, ప్లీజ్ డయాస్ కాల్ చేయండి. ఎవరి సీట్లలో పోయి వాళ్ళు కూర్చోండి. అన్న మనకు
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా
కవిత.
మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సునీతారావు గారి నేతృత్వంలో ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని గాంధీ భవన్లో అద్భుతంగా నిర్వర్తించి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీతక్క గారు, పద్మక్క గారు, వివిధ జిల్లాలకు సంబంధించిన మహిళా సోదరీమణులందరూ కూడా హాజరైనరు. వారందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సమాజంలో సగభాగం, సమ సమాజ నిర్మాణంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించి ఒక కుటుంబం యొక్క ఉన్నతి, అభివృద్ధి మహిళ చేతిలోనే ఉంటుంది. ఇల్లును చూడాలి అంటే ఇల్లాలను చూడాలి అంటారు. ఇల్లు బాగా నిర్వర్తించినప్పుడే ఆ కుటుంబంలో పిల్లలు అభివృద్ధి పదం వైపు నడిపించాలి అంటే మహిళలే క్రియాశీలక పాత్ర పోషించాలి. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా దినోత్సవం అంటేనే ఈరోజు జరుపుకుంటున్నది మహిళల యొక్క గుర్తింపు, గౌరవం, హక్కుల కోసం ప్రపంచ స్థాయిలో మహిళా శ్రామికులు కొట్లాడి తమ హక్కులను సాధించుకొని ప్రపంచంలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క సందర్భంగా మహిళా దినోత్సవాలు జరుపుకుంటుంటే వారందరినీ ఒకే రోజు ప్రపంచంలో ఉండే మహిళలందరూ కూడా మార్చి ఎనిమిది తారీఖు రోజు మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని ఒక సంబరంగా జరుపుకునేటట్టు ఈరోజు మహిళలందరూ ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. ఈ దేశంలో ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావడానికి చాలా మంది మహిళలు కాంగ్రెస్ పార్టీ తరఫున నేతృత్వం వహించారు. స్వతంత్రం వచ్చిన ఈ దేశానికి శ్రీమతి ఇందిరాగాంధీ గారిని ప్రధానమంత్రిగా కాంగ్రెస్ పార్టీ నియమించింది. ఈ దేశానికి రాష్ట్రపతిగా మహిళను ప్రతిభా పాటిల్ని కాంగ్రెస్ పార్టీ నియమించింది. ఈ దేశంలో అత్యున్నతమైన చట్టసభలు లోక్సభ స్పీకర్గా మీరా కుమారి గారిని కాంగ్రెస్ పార్టీ స్పీకర్గా నియమించారు. శ్రీమతి సోనియా గాంధీ గారు సుదీర్ఘకాలం అందరికంటే అత్యధిక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా విజయవంతంగా వారు బాధ్యతలను నిర్వహించారు. ఈ రోజు కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ బాధ్యతలు నిర్వహిస్తారు. అదేవిధంగా మహిళలు ఏ విషయంలో కూడా వెనక్కి పోరు, పరిపాలనలో వాళ్లకు సాటి లేరు అని చెప్పి ఢిల్లీ ముఖ్యమంత్రిగా షీలా దీక్షిత్ గారిని మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా, ఒక విజయవంతమైన ముఖ్యమంత్రిగా ఢిల్లీ అభివృద్ధిలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తెలంగాణ రాష్ట్ర సాధన కూడా ముగ్గురు అంటే ముగ్గురు మహిళలు ప్రధానమైన పాత్ర పోషించారు. శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీమతి మీరా కుమారి గారు, సుష్మా స్వరాజ్ గారు. ఈ ముగ్గురు, ఒకరు కాంగ్రెస్ యూపీఏ చైర్పర్సన్, ఇంకొకరు లోక్సభ స్పీకర్, మూడొకరు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకురాలుగా మహిళలు ఇక్కడ జరుగుతున్న ప్రాణ త్యాగాలు, ఆత్మ బలిదానాలను చూసి ఒక తల్లి యొక్క బాధ, కడుపు కోత ఏ విధంగా ఉంటుందో తెలిసిన తల్లిగా శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకొని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎన్ని అవాంతరాలు ఎదురైనా వాటన్నిటిని అధిగమించి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రంటే ఇవాళ ఈ రాష్ట్ర సాధనలో మహిళల యొక్క పాత్రను ఎవరు కాదనలేరు. ఈ మహిళల యొక్క పాత్ర సువర్ణ అక్షరాలతో లిఖించదగింది. ఈ విషయమే కాదు, ఈరోజు ఈ దేశం ప్రపంచం ముందు క్రీడాకారులుగా రాణించింది, గుర్తింపు తీసుకొచ్చింది సానియా మీర్జా. ఈ మధ్యకాలంలో పివి సింధు, సైనా నెహ్వాల్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే కర్ణం మల్లేశ్వరి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే దేశం యొక్క ప్రతిష్టను నిలబెట్టింది కూడా మహిళా క్రీడాకారులే. ఈ దేశం యొక్క ప్రతిష్టను నిలబెట్టిండ్రు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపు ఆరు మంది మహిళలకు కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గంలో స్థానం కల్పించారు. తెలంగాణ ప్రాంతం నుంచే గీతారెడ్డి గారు, అదేవిధంగా కొండా సురేఖ గారు, డికే అరుణ గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, సునీత లక్ష్మారెడ్డి గారు, వీళ్ళందరినీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలోనే హోంశాఖ మంత్రిగా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నియమించింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అవకాశం వచ్చినా, ఎప్పుడు అధికారంలో ఉన్న మహిళలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చిండ్రు. స్థానిక సంస్థలల్లో మహిళా రిజర్వేషన్లు తీసుకొచ్చి మహిళలకు రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థలల్లో ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు వివిధ హోదాలలో జిల్లా పరిషత్ చైర్పర్సన్స్గా వాళ్ళు తమ నైపుణ్యాన్ని, తమ తెలివితేటల్ని అన్ని రకాలుగా రాష్ట్ర అభివృద్ధిలో, దేశ అభివృద్ధిలో పాత్ర పోషించాలి అని చెప్పి రాజీవ్ గాంధీ గారు మహిళా రిజర్వేషన్లు స్థానిక సంస్థలలో తీసుకొచ్చారు. అవి అక్కడే కాదు, శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు చట్టసభలలో కూడా మహిళల ప్రాతినిధ్యం పెరగాలి అంటే చట్టసభలలో మహిళా రిజర్వేషన్లు తీసుకురావాలి అని చెప్పి రాజ్యసభలో మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేపించి లోక్సభకు పంపిస్తే ఈ లోపల ప్రభుత్వం మారింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన, మహిళా ద్వేషి అయిన మోడీ గారు ప్రధానమంత్రి అవ్వడం వల్ల ఈ రోజు కూడా ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది, లోక్సభలో మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందలేదు. కాబట్టి ఈరోజు అక్కడి నుంచి, అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు చట్టసభలల్లా వివిధ హోదాలలో మహిళలకు ప్రాతినిధ్యం ఉండాలి, వాళ్ళ హక్కుల కోసం, దేశం యొక్క అభివృద్ధి కోసం మహిళలకు కూడా సమాన అవకాశాలు కల్పించాలి అని కాంగ్రెస్ పార్టీ భావించింది. ఈ మహిళా దినోత్సవ సందర్భంగా మా సోదరిమణులందరితో నా విజ్ఞప్తి ఒకటే, తిరిగి కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో అక్కడ కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే ఆరు నెలలు తిరిగే లోపల చట్టసభలలో మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
మొన్న జరిగిన మీ మహిళా కార్యక్రమంలో కూడా నేను వచ్చినప్పుడు ఒక మాట చెప్పిన, ఒక తీర్మానం చేయండి అని. మీరందరు తీర్మానం చేస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో సోనియమ్మ రాజ్యం ఏర్పడుతుంది. అందులో నలుగురు మహిళా సోదరిమణులకు మంత్రివర్గంలో స్థానం ఉంటుంది. ఇరవై ఐదు శాతం మహిళలకు మంత్రులు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీ తరఫున శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర అనుమతి తీసుకొని ఖచ్చితంగా నలుగురు మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఉండే విధంగా, అత్యంత కీలకమైన శాఖలు ఇచ్చే విధంగా, ప్రభుత్వంలో మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా పిసిసి అధ్యక్షుడిగా మీ సోదరుడిగా నేను ఆ బాధ్యత తీసుకుంటా. ఇక ఉన్న ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడాలంటే మొదటి ఐదు సంవత్సరాలు మహిళలని మంత్రివర్గం లేకుండా మహిళా ద్వేషిగా కేసీఆర్ గారు చరిత్రలో మిగిలినరు. ఈ రోజు ఇద్దరు మహిళలకు ఇచ్చిన పదవులు వీళ్ళ దగ్గర ఉన్నాయి, అధికారం మళ్ళీ కేసీఆర్ చలాయిస్తున్నాడు. మహిళలు ఎవరిని కూడా స్వతంత్రంగా స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి. విద్యాశాఖ కావచ్చు, లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ మంత్రిగా ఉన్న సోదరిమణులు ఎవ్వరు కూడా వాళ్ళ చేతిలో ఎలాంటి అధికారం లేదు. ముఖ్యమంత్రి గారే వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఇలా జరగదు, ఇలా జరగనివ్వము. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న దాడులు మీకు తెలుసు. పాశవికంగా జరుగుతున్న సంఘటనలు మనం ఎన్నో చూసినాం. హైదరాబాదు నడిబొడ్డున చిన్న చిన్న పిల్లల మీద జరుగుతున్న పైశాచిక దాడులను ఈరోజు మన అందరం గుర్తు పెట్టుకోవాలి. టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. మహిళలు కాదు, చిన్నారి పిల్లలు. మన సింగరేణి కాలనీలో జరిగిన సంఘటన మీకు తెలుసు. ఆరు సంవత్సరాల ముక్కుపచ్చలారని మహిళల మీద కూడా ఇలాంటి దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయంటే ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే. ఈరోజు ఈ రాష్ట్రంలో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మందు అమ్మకం ద్వారా ప్రభుత్వం ఆదాయం పొందుతుంది. కాంగ్రెస్ పార్టీ అధికారం అప్పచెప్పిన రోజు పదివేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఆదాయం ఉన్న ఎక్సైజ్ శాఖ ఈరోజు ముప్పై ఆరు వేల కోట్లకు పెరిగింది. జనాభా పెరగలేదు కానీ ఆదాయం మూడు వందల శాతం పెరిగింది. అంటే కేసీఆర్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉండే వాళ్ళనందరినీ తాగుబోతులుగా తయారు చేసిండు. ఇవాళ ఇంట్లో ఉండే మగవాళ్ళు తాగుబోతులుగా తయారైతే మొట్టమొదట ఇబ్బంది పడేది ఆడపడుచులే. తల్లిగా, చెల్లిగా, భార్యగా, బిడ్డగా కేసీఆర్ వల్ల ప్రతి ఆడబిడ్డ ఈరోజు ఇబ్బందులు పడుతుంది.
గల్లీ గల్లీలో ఈరోజు బెల్ట్ షాపులను కేసీఆర్ గారు తెరిచి మహిళల జీవితాలతోని చెలగాట మాడుతున్నాడు. ఈరోజు ఏ గల్లీలో చూసినా గంజాయి దొరుకుతుంది, ఏ పబ్బులలో చూసినా డ్రగ్స్ దొరుకుతున్నాయి, ఏ సందుల్లో చూసినా బెల్ట్ షాపులు ఉండి మందు సీసాలు దొరుకుతున్నాయి. కేసీఆర్ దేశానికి ఆదర్శం, తెలంగాణ మొదటి స్థానంలో ఉందంటే వ్యసన పరులుగా తెలంగాణ రాష్ట్రాన్ని మార్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కాబట్టి మహిళా లోకమంతా ఆలోచన చేయాలి. దూబగుంటలో ఒక మహిళ అనుకుంటే మొత్తం ఇరవై మూడు జిల్లాలలో మొత్తం కదిలి మద్యపాన నిషేధానికి దారి తీసే పరిస్థితి వచ్చింది. ఒక్క సామాన్యమైన గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగిన మహిళ స్ఫూర్తిగా నిలబడ్డది. మరి కోట్లాది మంది మహిళలు ఈ రోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అటు కేసీఆర్ మోడీ గారి నేతృత్వంలో మహిళలకు జరుగుతున్న అన్యాయం మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా సోదరిమణులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతిజ్ఞ చెయ్యండి, సోనియమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో తెచ్చుకుందాం. పన్నెండు నెలలలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో సోనియమ్మ రాజ్యం తెచ్చుకుంటే మహిళలకు రక్షణ ఉంటుంది, మహిళలకు అధికారంలో భాగస్వామ్యం ఉంటుంది, మహిళలకు సముచితమైన స్థానం కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. చట్టసభలలో మహిళా రిజర్వేషన్లను ఆమోదింపజేసి మీకు సరైన ప్రాతినిధ్యం శాసనసభలో, శాసన మండలిలో, లోక్సభలో మీకు అవకాశాలు కల్పించే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ తీసుకుంటుంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సోదరిమణులకు, ఇక్కడికి రాకుండా రాష్ట్రం నలుమూలలో ఉన్న తల్లులకు, చెల్లెళ్లకు, ఆడపడుచులకు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ఒక్కరోజైనా మహిళల నాయకత్వం పెట్టుకోవాలి. సీతక్క, పద్మకు ఉన్నారు వాళ్ళ నాయకత్వం. అక్క.